Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఏంటి స్టీల్ షాప్ చూపిస్తున్నానని అనుకుంటున్నారండి? నేను కొత్తగా కొన్ని వస్తువులు మన steel Bankలోకి తీసుకోవడానికి వచ్చానండి. అవి ఏంటంటే సాంబార్ బౌల్స్, అలాగే ఐస్ క్రీమ్ బౌల్స్ అండి, ఒక చిన్న స్వీట్ హాట్ పెట్టుకోవడానికి చిన్న ప్లేట్లు, అలాగే స్పూన్స్ అండి. అంటే ఐస్ క్రీమ్కి చిన్న స్పూన్స్, అలాగే సాంబార్ ఇడ్లీ అవి వేసుకోవడానికి పెద్ద స్పూన్స్ అండి. ఈ విధంగా 100 100 తీసుకున్నానండి అన్నీ కూడా. ఎందుకంటే మన steel Bankలో వాడకం అనేది పెరిగిందండి. ఇలాంటివి కూడా ఉన్నా తీసుకునే వాళ్ళు ఉన్నారన్న ఉద్దేశంతో ఇవి కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఏంటంటే మనకి 100 మెంబర్స్కి ఎవరైనా భోజనాలు పెట్టుకుంటే పూర్తిగా ఇలా స్టీల్ వాడాలనుకుంటే కనుక మన దగ్గర సౌలభ్యంగా ఉండాలి అని. అలాగే ఇవి చూడండి, ఇవి ఐస్ క్రీము పెట్టుకోవడానికి బాగుంటుంది, అలాగే గులాబ్ జామ్ వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ విధంగా నేను అన్నింటిని కూడా తీసుకుని వాటి మీద మన ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం, అలాగే మన ఫోన్ నెంబర్ కూడా వేశారండి. తెచ్చిన తర్వాత మరి దాని మీద స్టిక్కర్స్ ఉంటాయి కదండి, ఆ స్టిక్కర్స్ కొవ్వెత్తి పెట్టి ఇలా వేడి చేసి తీసేసి వాటిని మళ్ళీ క్లీన్ చేయించేసామండి. ఎందుకంటే ఆ స్టిక్కర్స్ అలాగే ఉండిపోయినాయి అనుకోండి, కడిగే కొలది అవి అలా జిగురు జిగురుగా ఉంటాయి, వదలవండి. ఆ తర్వాత ఎంత గీకినా కూడా వదలవు. అందుకే స్టార్టింగ్లోనే తెచ్చుకున్న కొత్తలోనే వాటిని వేడి చేసి ఆ స్టిక్కర్స్ తీసేసి అలాగా క్లీన్ చేయించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఏంటంటే మన steel Bank నుంచి ఒకళ్ళు ప్లేట్లు గ్లాసులు పట్టుకెళ్ళారండి. ఒక 300 ప్లేట్లు అలాగే 500 గ్లాసులు పట్టుకెళ్ళారు. అవి వచ్చిన తర్వాత శుభ్రంగా నీట్గా క్లీన్ చేపిస్తున్నామండి. వాటితో పాటు ఇవి కొత్తవి కాబట్టి ఇవి కూడా కడిగించి తుడిపించి మన steel Bankలో అయితే రెడీ చేసామండి. ఎవరైనా కావాలంటే తప్పనిసరిగా తీసుకోండి. మనం ఏమీ కూడా ప్రైస్ ఛార్జ్ చేయమండి, పూర్తిగా ఉచితమే. కాకపోతే ఎవరైనా నీట్గా కనుక మనకు అప్పచెప్పినట్టయితే మెయింటెనెన్స్ ఛార్జ్ మాత్రం తీసుకుంటామండి. అలా కాకుండా వాళ్ళే ఇంటి దగ్గర నీట్గా తుడిచి ఎండలో పెట్టి ప్యాక్ చేసి చాలా నీట్గా అప్పచెప్పినట్లయితే ఒక్క రూపాయి కూడా తీసుకోమండి. అలా కాకుండా నీట్గా అప్పచెప్పకపోతే మాత్రం కొంచెం చిన్నగా మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంటుందండి, ఎక్కువే ఉండదు. ఆ విధంగా తీసుకుంటాం అనమాట. ఈ విధంగా ఎవరికైనా కావాలంటే చెప్పండి. మన కాతేరులోని ఎకో ఫ్రెండ్లీ స్టోర్లో అందుబాటులో ఉంటాయండి ఇవి. స్టీలు సర్వీస్ అంతా కూడా మీరు అందరూ కూడా ఇలాంటి వాటిని ఉపయోగించుకోండి. ఈ చూడండి, మేము అంతా ఇంత నీట్గా వీటిని మెయింటైన్ చేస్తామండి. తోమిచ్చి తుడిపిచ్చి ఎండలో పెట్టి మరీ లోపల పెడతాం అనమాట. అంటే ఎవరైనా మొన్న పట్టుకెళ్ళారు కానీ వాళ్ళు తుడిపించడానికి వాళ్ళకి అవ్వలేదండి. కాబట్టి మేము మళ్ళీ వాటిని అన్నిటిని కూడా ఒకసారి తోమి తుడిచి ఆ ఎండలో పెట్టి ప్యాక్ చేస్తాం అనమాట అండి. ఇంత నీట్గా భద్రపరుస్తామండి. అసలు వాళ్ళు నీట్గా తుడిపించామని చెప్పినా కూడా మాకు ప్రతి ప్లేట్ని చెక్ చేసుకున్న తర్వాతే లోపల పెట్టడం అయితే జరుగుద్దండి. అంత నీట్గా దీని గురించి ఆలోచిస్తాం అనమాట. దీన్ని ఎవరైనా ఉపయోగించుకోవాలనుకుంటే ఉపయోగించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సేమ్.